Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులు చాలామంది బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా కీళ్ళలో వాతానికి వచ్చేసి కీళ్ళ నొప్పులతో చాలామంది కూడా బాధపడుతున్నారు. సో అలాంటి వారికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైనటువంటి, అతి సులువైనటువంటి ఒక చిట్కాని చెప్పబోతున్నాను. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూర్చున్న చెట్టు వావిలి చెట్టు. దాదాపుగా ఈ వావిలి చెట్టు అందరికీ తెలిసిందే. దీని వాసన కూడా చాలా బాగా ఉంటుంది. చూడండి వావిలి చెట్టు. సో ఇలా మనకు దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వావిలి చెట్టు అనేది అవైలబుల్గానే ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఏంటంటే, ఎవరైనా సరే ఈ కీళ్ళ నొప్పులతో కానివ్వండి, కాళ్ళ నొప్పులు, మడమ నొప్పులు, ఇంకేదైనా వాతానికి సంబంధించిన నొప్పులు, ఏ నొప్పులతో బాధపడుతున్నా, కొంతమందికి కూర్చుంటే లేవరాదు, లేస్తే కూర్చోరాదు, నడవడం కూడా కష్టంగా ఉంటుంది. సో అదేవిధంగా ముఖ్యంగా స్త్రీలలో ఈ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే, ఈ చిగుర్లు చూడండి, ఈ చిగుర్లు ఉన్నాయి కదా, ఈ చిగుర్లను కొన్నింటిని తీసుకొని వీటిని ఆవ నూనెలో వేసి బాగా మరిగించండి ఆవ నూనెను. సో ఆవ నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె అయినా పర్వాలేదు. కేవలం ఈ చిగుర్లను కొద్ది మోతాదులో తీసుకొని వాటిని ఆవ నూనెలో కానివ్వండి లేదా నువ్వుల నూనెలో కానీ బాగా వేసి మంచిగా మరగనివ్వండి. ఆకు మొత్తం నల్లగా అయ్యేలాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత దాన్ని వడబోసి ఆ నూనెను పక్కకు పెట్టేసుకొని ప్రతిరోజు మీకు నొప్పులు ఎక్కడున్నాయో ఆ ప్రాంతంలో ప్రతిరోజు కొద్దిగా తీసుకొని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ పెయిన్ ఉందనుకోండి, ఆ గోరువెచ్చ చేసుకుని ఇక్కడ తీసి ఇలా మర్దన చేస్తూ ఉండాలి. సో మీకు ఏ ప్రాంతంలో నొప్పి ఉంటే కనుక ఆ ప్రాంతంలో నొప్పి దగ్గర మర్దన చేస్తూ ఉంటే మీకు ఎంత తీవ్రమైన నొప్పులైనా సరే కేవలం 10 నుండి 15 రోజుల్లోనే పూర్తిగా మీ నొప్పులన్నీ తగ్గిపోవడమే కాకుండా చాలా ఆరోగ్యాన్ని, మంచి హెల్త్ కూడా ఉంటుంది. ముఖ్యంగా బాలింత స్త్రీలు అంటే డెలివరీ తర్వాత స్త్రీలలో ఈ నడు నొప్పి కానివ్వండి, కండరాల నొప్పులు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి వాళ్ళకు. సో అలాంటి వాళ్ళని ఏం చేయాలంటే ఈ చెట్ల యొక్క ఆకులను చూడండి ఇక్కడ వరకు ఇలా తీసుకోండి, విరవండి. సో అట్లా అన్ని కొన్ని కలెక్ట్ చేసుకొని ఒక బకెట్లో వేసి బాగా మరగనివ్వండి నీళ్ళను. బాగా మరిగిన తర్వాత నీళ్లు గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయి. అలా వచ్చిన తర్వాత ఈ ఆకులు తీసివేసి మంచి వేడి వేడి నీళ్ళనే, అంటే సాధ్యమైనంత వరకు ఎంత వేడి తట్టుకోగలిగితే అంతవరకు ఆ వేడి నీళ్ళనే కనుక మీరు ఉదయం పూట స్నానం చేస్తున్నట్లయితే ఎవరికైనా సరే, చాలామంది కూడా బయట అధిక పని చేసి వచ్చి కూడా ఒళ్ళు నొప్పులతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉదయం పూట మీరు ఈ స్నానం కనుక చేస్తున్నట్లయితే, ఈ ఆకుల మరవేడి నీళ్ళతో కనుక స్నానం చేస్తున్నట్లయితే అన్ని రకాల పెయిన్స్ కూడా, ముఖ్యంగా తలనొప్పి కానీ, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, అన్ని రకాల పెయిన్స్ కూడా పూర్తిగా తగ్గిపోయి మంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా చాలామంది కూడా ఏంటంటే తలనొప్పితో కూడా బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా వాడుకుంటే కనుక మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. సో ఈ చెట్టును మీరు చెప్పినట్టుగా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వాడండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడమే కాకుండా అద్భుతమైన ఫలితాలను కూడా ఇవ్వడం అనడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. సో ఫ్రెండ్స్, మా వీడియోని కనుక మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తున్నట్లయితే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.